అందమైన పల్లెటూరు. ఆ ఊర్లో రాము, రాధిక అనే భార్యాభర్తలు ఉండేవారు. రాము కూలి పని చేస్తూ తన కుటుంబాన్ని చూసుకుంటూ ఉండేవాడు. రాము ఏ పని చేసినా కొన్ని రోజులే. వచ్చిన డబ్బుతోనే అయిపోయేంత వరకు ఇంట్లోనే ఉండేవాడు. రాధిక రాముని పనికి వెళ్ళమని తరచూ భార్యాభర్తలు ఇద్దరూ గొడవ పడేవారు. రాము పని చేసి వచ్చిన డబ్బుని రాధికకి ఇచ్చేవాడు.
రాధిక, ఈరోజు బిర్యానీ వండుతావా?
అయ్యో, ఇందులో చికెన్ బిర్యానీ వండమంటారా లేదా మటన్ బిర్యానీ?
బిర్యానీ తినాలని ఉంది.
చపాతీ పాలకూరకే డబ్బులు తీసుకొచ్చి బిర్యానీ వండమంటారా? ఎలా అంటారు మీరు?
అలా రాధిక, రాము తరచూ డబ్బుల విషయంలో గొడవ పడేవాళ్ళు.
అదే నిజమైతే నువ్వు చదివావు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి అడగొచ్చు కదా జాబ్.
నేను చదువుకునేది నిజమే.
నాలాగా గొడవ పడకుండా ప్రపంచంలో ఏ మూలన కూడా దొరకదు నాలాంటి భార్య.
అందుకే దేవుడు భూమిని గుండ్రంగా చేశాడు. అవును రాధిక, నిజమే. నా ఫ్రెండ్ అశోక్, అతని దగ్గరికి వెళ్దాం.
ఇద్దరూ కలిసి అశోక్ని కలవడానికి తన ఊరికి బయలుదేరారు. అశోక్ ఇల్లు చాలా పెద్దది. అతనికి చాలా వ్యాపారాలున్నాయి. అశోక్ రాముని చూసి చాలా సంతోషంగా ఆహ్వానిస్తాడు. అశోక్ రాముని చూడగానే చాలా సంతోషంగా ఇంటికి పిలిచి మర్యాదలు చేస్తాడు. రాము మరియు రాధికాని భోజనం పెట్టిన తర్వాత అతిథి మర్యాదలు చేస్తాడు. రాము, రాధిక ఇద్దరూ భోజనం చేసిన తరువాత రాము అశోక్తో మాట్లాడడానికి వెళ్తాడు.
నా మిత్రమా, చెప్పు, నేను ఎలా సహాయపడగలను?
నేను వ్యాపారం చేయాలని అనుకున్నాను.
అంతేనా రాము, సరే.
అశోక్ తన పని మనిషిని పిలిచి రాముకు ఒక మేకను ఇవ్వమని చెప్తాడు. రాధిక, రాము ఆశ్చర్యంగా మేక చూస్తారు. రాధిక, రాము మేకను తీసుకొని తన ఊరికి వెళ్తారు.
మీరు పనికి పోకుండా మేకపాలు తాగుతూ ఎన్ని రోజులు గడుపుతారు?
కొన్ని రోజులకి ఆ మేక చనిపోతుంది.
మీరు ఏ పని చేయరు. ఇప్పుడు చూస్తే మేక కూడా లేదు. మీరెలా చేస్తారు?
అవును రాధిక, నిజమే.
పోనీ ఒకసారి మీ ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళి ఇంకొకటి అడుగుదామా?
సరే, ఈసారి వెళ్దాం.
రాము, రాధిక అశోక్ని కలవడానికి ఆ ఊరికి బయలుదేరుతారు. అశోక్ రాముని చూడగానే చాలా సంతోషంగా ఇంటికి పిలిచి మర్యాదలు చేస్తాడు.
ఆ మేక చనిపోయింది.
అంతేనా రాము? సరే.
అశోక్ తన పని మనిషిని పిలిచి రాముకి మరొక మేకని ఇవ్వమంటాడు. మేకను తీసుకొని తన ఊరికి వెళ్తారు. కొన్ని రోజుల తరువాత ఆ మేక ఒక పిల్లను జన్మిస్తుంది.
ఏవండీ, మనం పాల వ్యాపారం చేద్దాం.
చాలా చక్కగా చెప్పావు.
రాము, రాధిక ఇద్దరు సంతోషంగా ఉంటారు. చాలా రోజులయ్యింది కానీ కొందరి సహాయం తీసుకొని కృతజ్ఞత అనేది మర్చిపోతారు. వీళ్ళు ఇలా కాదు. రోజుల తరువాత ఇంకొక మేకను జన్మనిస్తుంది.
ఏవండీ, మనం మీ స్నేహితుడు దగ్గరికి వెళ్దాం, అతనికి మనం కృతజ్ఞత చెప్దాం పదండి.
చాలా చక్కగా చెప్పావు.
రాము, రాధిక ఇద్దరూ కలిసి అశోక్ని కలవడానికి ఆ ఊరికి వెళ్ళారు. అశోక్ రాముని చూడగానే చాలా సంతోషంగా ఇంటికి పిలిచి మర్యాదలు చేస్తాడు.
నా ఫ్రెండ్ అశోక్ ఒకడు గొప్పోడు. నీకు నేను, నా భార్య కృతజ్ఞత చెప్పడానికి వచ్చాం. నువ్వు రెండోసారి ఇచ్చిన మేక చేస్తున్నా ఇప్పుడు సంతోషంగానే ఉన్నాం.
చాలా సంతోషం. ఉండు, నీకు దేవుడు ఇంకా ఇంకా ఇస్తాడు. నా స్నేహితునికి 100 ఆవులు, 100 మేకలు ఇవ్వండి.
రాధిక, రాము ఆశ్చర్యంగా.
ఉండు, నీకు దేవుడు ఇంకా ఇంకా ఇస్తాడు.
తప్పకుండా చేస్తాను.